హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? Dsc స్టూడెంట్స్ చాలా హ్యాపీగా ఉండుంటారు కదా, ఎందుకంటే మీరు అడిగారు కదా Dscకి ప్రిపేర్ అవ్వడానికి టైం కావాలని. సో మీరు అడిగారు కాబట్టి గవర్నమెంట్ కూడా Dscకి సమయాన్ని అనేది ఇచ్చిందనమాట. సో ఈ సమయాన్ని మీరందరూ సద్వినియోగపరచుకోండి. కొంతమంది ఏంటి అసలు ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు ఏమనుకుంటారు, అమ్మయ్యా ఇప్పుడు మాకు టైం దొరికింది, ఇప్పుడు హాయిగా Dscకి ప్రిపేర్ అవ్వచ్చు అనుకుంటారు. ఇంకొంతమంది ఏమనుకుంటారు, మళ్ళీ పోస్ట్ పోన్ చేశారు, మళ్ళీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయాలా అని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. సో ప్రతి విషయానికి గుడ్ అండ్ బ్యాడ్ రెండూ ఉంటుంది. సో మనం ఏం చేయాలి, రెండింటినీ తీసుకోవాలి. ఎందుకంటే మరి ఇప్పుడు ప్రిపేర్ అవ్వని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, ప్రిపేర్ అయిన వాళ్ళు సాడ్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో ఏంటంటే ఈ Dsc process అనేది ఎప్పుడు లేట్ ప్రాసెసేనండి, ఎప్పుడు కూడా అనుకున్న టయానికి జరిగింది లేదనమాట. సో ఏంటంటే ఇక మనం తప్పదు, మనకి Dsc main కాబట్టి వాళ్ళు ఎప్పుడు Dsc conduct చేస్తే అప్పుడు మనం రాయడానికి ప్రిపేర్గా ఉండాలి. నేను కూడా అప్పుడు అంతే, టూ మంత్స్లో Dsc అని అనుకుంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది నాకు. నేను ఆ one and half year preparation continue చేస్తూనే ఉన్నాను, ఎక్కడా స్టాప్ చేయలేదనమాట. ఎందుకంటే నా మెయిన్ గోల్ ఇదే, Dscలో నేను పక్కా జాబ్ కొట్టాలి అని అనుకున్నాను కాబట్టి వన్ ఇయర్ అయినా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా నా ప్రిపరేషన్ అనేది అలానే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. సో నేను కూడా మీకు అదే చెప్తున్నాను, ఎవరైతే టైం లేదని టెక్స్ట్ బుక్స్ సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు, ఇది మీ అందరికీ చాలా మంచి అవకాశము. ఈ నైంటీ డేస్ మీరు టెక్స్ట్ బుక్స్ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేయండి, ఓకేనా? ఎవరైతే టూ త్రీ టైమ్స్ రివిజన్ చేసిన వాళ్ళు ఉన్నారో మీరు కూడా ఏం చేస్తారు, ఇంకో టూ త్రీ టైమ్స్ రివిజన్ చేయండి. టూ త్రీ టైమ్స్ రివిజన్ చేసిన వాళ్ళు ఉన్నారో మీరు ఎక్కువ ఎగ్జామ్స్ రాయడానికి ప్రిఫరెన్స్ చేయండి. ఎందుకంటే ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే మీకు ఇంకా ఇంకా నాలెడ్జ్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఎన్ని మార్క్స్ వస్తున్నాయి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అని మీకు మీరు ఒక అంచనాకు వస్తారు, అది ఓకేనా? అలానే ప్రిపేర్ అవ్వని వాళ్ళు మంచిగా మంచిగా ప్రిపేర్ అవ్వండి, సమయాన్ని వృధా చేయకండి. అవకాశం వచ్చిందాన్ని వినియోగించుకోవాలి, అంతేకాని మళ్ళా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు చూసుకుందామని మీ ప్రిపరేషన్ని స్టాప్ చేస్తే మళ్ళా రేపు చదివేటప్పుడు అంతా కొత్తగా ఉంటుంది. అందుకని ఎవరు ఇప్పుడుతో ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయకండి. Already two three times revision చేసిన వాళ్ళకి చెప్తున్నాను, ఎవరు మీ ప్రిపరేషన్ని స్టాప్ చేయకండి, కంటిన్యూ చేస్తూనే ఉండండి, ఓకేనా? డైలీ ఒకసారి చూసుకుంటూ రివిజన్ చేసుకుంటూ ఉండండి. ప్రిపరేషన్ అయిపోయిన వాళ్ళు, లేని వాళ్ళు ఏం చేస్తారు, ప్రిపేర్ అవుతూ ఉండండి, ఓకేనా? అండ్ ఈ ప్రిపరేషన్ టైం అంతా ఎవరు అడిగింది, Dsc స్టూడెంట్సే కదా, మాకు ప్రిపరేషన్ టైం కావాలి టైం కావాలని అడిగి మరీ టైం తీసుకున్నారు. సో దాన్ని ఉపయోగించుకోవాలి కదా, ఓకేనా? ఇంకా పోస్ట్ పోన్ అవ్వాలని అనుకోకండి, ప్రజెంట్ ఇప్పటి వరకు అయితే చాలు, ఇంకా పోస్ట్ పోన్ మాత్రం అడగకండి. ఈ సమయాన్ని ఉపయోగించుకుని మంచిగా ప్రిపేర్ అయ్యి సిలబస్ మొత్తం కంప్లీట్ చేసి మీరందరూ Dscలో మంచి ర్యాంకులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.